ఇందు మూలముగా సమర్థమైన ప్రజలకి తెలియజేసేది ఏంటంటే పదిహేనేళ్ల క్రితం ఊరు వదిలేసి వెళ్ళిపోయిన ముసలయ్యకి తారా కొట్టు గంగులకి తలం విషయంలో వచ్చిన తగాదాని రేపు రాయుడు బాబు రత్సబండ దగ్గర తీరుపు తిగుతారు గనక మంది రావాల్సిందహో గోడవేటో ఈ ముసలయ్య ఊరు వదిలి పదిహేనేళ్ల క్రితం పారిపోయా ఇతనుండే కొంప దుమ్ముతో ధూళితో బూజుతో శాస్త్ర ప్రకారం దెయ్యాల కుంపలా మారిపోయి పాపం గంగయ్యన పడే ఈ పెద్ద మనిషి ఊరి పెద్దల అనుమతితోనే దాన్ని తీసుకున్నాడు బాగు చేసుకున్నాడు సందేహం లేదు దానికి ఎంతో డబ్బు కష్టము ఖర్చయినాయి మళ్ళీ ఈ ముసలయ్య పదిహేను ఏళ్ల తర్వాత తిరిగొచ్చి ఆ కుంప నాదే నాకే ఇవ్వాలని అల్లరి మొదలెట్టాడు ఏ కూడా చేయలేదు చేపల కూర కూరకూరు చెప్పకూర ఊళ్ళో పెద్ద మనుషులు మేము అబద్ధం చెప్తున్నామంటావా సందేహం ఏముంది ఉంది నువ్వు మా అత్త గెలుసులా ఊరికి గింజుకు పోకు ఎసేమి ఏంటో ఎన్నై నువ్వేమంటావు ముసలయ్యా నాయుడు బాబు నా స్థలం నాకు ఇమ్మని ఆ గంగయ్యని అడిగాను అంతే బాబు గంగయ్య నువ్వు చెప్పుకునేది ఏమన్నా ఉందా అయ్యా ఏలకి ఏలు ఖర్చు పెట్టి ఆ ఇంటిని స్థలాన్ని బాగు చేసుకున్నాను ఏడాది ఏడాది తమకి ఇంటి పన్ను కింద వందలందలు కట్టాను ఇప్పుడు దాన్ని అడిగిచ్చేస్తే నేను బికారాన్ని అయిపోయి బజార్ని పడిపోతాను ఇక తమరేని ఆయన చెప్పాలి ఈ ముసలయ్య అనే ఆసామి చెప్ప పెట్టకుండా ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయి తన కొంపని ఇటు పెద్దల చేతుల్లో కాని అటు చుట్టాల చేతుల్లో గాని గాన, పెట్టకుండా వెళ్ళిపోయాడు ఒకేడు కాదు రెండేళ్లు కాదు పదిహేనేళ్లు పోయిన తర్వాత తిరిగి వచ్చి నా ఆస్తి కావాలి అంటున్నాడు సరే సబువే కానీ గంగయ్య అనబడే ఈ పెద్ద మనిషి మంచి మనిషి పెద్దల తల్లో నాలుకలు అంటూడు అలాగా ఇలాగా కాదు ఎన్నో రకాలుగా డబ్బు ఖర్చు పెట్టి ఎంతో చంపడి దాన్ని శుభ్రం చేసుకుని దాంట్లోనే కాపురం ఉంటున్నాడు పైగా ప్రతి సంవత్సరం పంచాయతీకి పన్ను కూడా కడుతున్నాడు పదిహేనేళ్ల క్రితం పారిపోయిన ఈ ముసలయ్యి వచ్చి ఇవాళ ఆస్తి నాది అంటున్నాడు కానీ నిజానికి ఆస్తి మీద సర్వాకులు గంగైకే ఉన్నాయని ముసలైకి ఎంత మాత్రం లేవని ఘంటాపదంగా ఏకగ్రవంగా నేను లేనని చెప్తున్నా ఆ తరం మరొకటి స్వాధీనం చేసుకుంటే అది న్యాయమేనని తీర్పు చెప్పే మీరు పెద్దలు కాదు దుర్మార్గులు నాది మరొకటి దోచుకుంటే ఆయన దండించి ఆయనకి వస్తాసు పలికే మీరు మరుసే కాదు రాక్షసు ఏత పొగరమూతు మాటలు ఆ భాష ఈ ఊళ్ళో చెల్లదు ఇక్కడ పెద్ద మనుషుల్ని నువ్వు అడ్డమైన మాటలతో అవమానించినందుకు కొరడాతో డజను కాజాలు ఇచ్చి ఊరవతలకి సాగనంతేమని తీర్పు చెప్పడం అయినది రాముడు ఇచ్చే కాజాలు கரெக்ட் தகுகொட்டி சாஸ்திர தரப்பே நிலைப்பாரு ரே பஞ்சம் பச்சனாடு செப்பே தர்மம் சம்முலேனே நோக்கு அன்யம் ரே మీరు భయపడి పాపాలు చూస్తా ఊరుకున్నారా ఏదో ఒక రోజు మీ పాపం పండి మండి పద అయ్యా ఎవరు ఎందరినోళ్ళరో ఊహించారు శాస్త్ర ప్రకారం ఈ వృద్ధురాలు కూడా ఊహించి ఊరికి మహోపకారం చేయకూడదు జాబట ఏమీ లేదు ఊరందరూ నోళ్ళు ముయించు హక్కు మనకు ప్రజలు ఇచ్చారు మన నోరు ముయించు హక్కు దానికి దేవుళ్ళే ఇచ్చాడు అర్థమైందా తల్లి ప్రయాణం బాగా జరిగిందా తల్లి ఏం బాగా నాన్న బస్సు మూడు సార్లు ఆగిపోయింది బండి నాలుగు సార్లు ఎక్కింది రాయుడు గారు అమ్మాయిని తెలుసుకోలేని ఆ బస్సుని బండిని పెట్రోల్ పోసి తగలెట్నా తప్పలేదనిపించింది మరోసారి అలా జరిగితే ఆ పని నేనే చేసేస్తాను అమ్మ మేలా ఉంది వయసు మళ్ళిన తిరగలి రాయిలా తిరుగుతూనే ఉంది ఎంత తిన్నా అరుగుతూనే ఉంది పొంతలు గారు ఏమిటి లింగం గారు వేళ తప్పకుండా మీరు తాగడం తప్ప మీ ఆవిడ నెల తప్పడం గురించి పిల్లవే అంత పెద్ద విషయాలు కాకపోయినా నేను పెద్ద మనిషి ఏంటనే అలాగేనమ్మా ప్రయాణంలో బాగా అలిసి కట్టున్నావు పెళ్లి నీళ్ళు లింగం గారి పెళ్ళమే ఇంకా నీళ్ళు ఆడలేదు పెళ్లి కానీ దాన్ని నేను నీళ్ళు పోసుకోవడం ఏంటి అబ్బా మొత్తానికి ఎలాగైతే అందరినీ ఓ దులుపు పిచ్చి పిల్లంతా వాళ్ళ అమ్మ పోలిక ఆవిడ కూడా పోయే వరకు ఏదైనా విషయం వస్తే చమాసగా ఓ దులుపు తులుపు పోయేది

రోజంతా కనిపించకపోయినా గ్లాసు లేచే వాళ్ళకి వచ్చి కూర్చుని పోతావు చాలపతే మహర్జాతకం లాగా వారిది మందు జాతకం అండి ఎవడే బొంద జాతకం రాయుడు గారి స్కీమింగ్ ప్రకారం పట్టణం వెళ్ళి ఆ యానాదరాముడి పొలం చక్కని నొక్కేయడానికి కోట్ల చుట్టూ తిరగలేక నువ్వు ఎక్కడ తస్తావు ఏదో పారిని మింగే అంటే మళ్ళీ బతికేస్తావు వెళ్ళిన పని అయిందా లాయర్ గారికి నాలుగు డబ్బులు కనిపించి పని జరిపించాను రాయుడు గారు తలుచుకుంటే జరగందే ఉంది వారు ప్రభువులు వారికి తెలియకుండా ఈ ఊర్లో ఎవరు చావడానికి లేదు బతకడానికి లేదు ఈ ఊరి నుంచి బయటికి పోవడానికి లేదు పొరుగురు వాళ్ళు లోపలికి రావడానికి లేదు